హాయ్ అండి, welcome to Bezawada properties. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు మనం చూడబోయే ప్రాపర్టీ వచ్చేసి ఇది ఒక త్రిబుల్ బెడ్రూమ్ అండి. సో మనకు అన్ని ఏరియాస్ కూడా చాలా అంటే చాలా నియర్ బై ఉండిద్దండి. మనకు ఆటోనగర్ గేట్ ఏదైతే ఉందో ఆటోనగర్ గేట్కి ఆపోజిట్లో ఉండే ఏరియాలో అయితే ఉండిద్ది అనమాట ఇదంతా కూడా. సో మీకు ఇది మొత్తం అంతా కూడా సిటీ లెవెల్లో వస్తుందండి. అండ్ బడ్జెట్ కూడా రీజనబుల్ బడ్జెట్లో వచ్చేస్తుంది. సో మన ఫ్లోర్కి వచ్చేసి రెండు చూస్తున్నాం కదండి, ఈస్ట్ వెస్ట్ ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. సో ఇదంతా కూడా త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అండి. ఇది మన కృష్ణానగర్ అంటారండి. సో మనకు ఆటోనగర్ బస్ స్టాండ్ ఆపోజిట్లో లిబర్టీ హాస్పిటల్ ఏదైతే ఉందో సో దానికి చాలా అంటే చాలా నియర్ బైలో వస్తుంది. సో ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్స్ అండి. ఇవంతా కూడా చూస్తున్నాం కదా ఇది. అండ్ ఇది వచ్చేసి మనకు ప్లింత్ వచ్చేసి 1125 వస్తుందండి. 1125 అయితే ప్లింత్ వస్తుంది. అండ్ టోటల్గా వచ్చేసి 1521 అయితే టోటల్గా వస్తుందండి. అండ్ దీని యూడిఎస్ వచ్చేసి మనకు ల్యాండ్ షేర్ వచ్చేసి 73 గజాలు అయితే వస్తుందండి. అండ్ దీని ప్రైస్ చూసుకుంటే చాలా అంటే చాలా రీజనబుల్ అండి. అంటే ఈ ఏరియాకి అయితే మాత్రం రీజనబుల్ చెప్పాలి. సో 85 lakhs అయితే చెప్తున్నారండి. రేట్ అనేది నెగోషియబుల్ ఉంది, మాట్లాడుకోవచ్చు. సో మీరు వెంటిలేషన్ కానీ అంతగా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. సో ఇదంతా వచ్చేసి మీకు బాల్కనీ వస్తుందండి, ఇక్కడ చూసాం కదా. అండ్ మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్ చేయాలన్నా లేకుంటే ప్రమోషన్ చేయాలన్నా కానీ స్క్రీన్ పైన మా నెంబర్ అయితే ఉండిద్దండి. సో ఆ నెంబర్ కాల్ చేస్తే మీ ప్రాపర్టీస్ ఏమన్నా సేల్ చేస్తామన్నమాట. సో ఇదంతా కూడా మనకు చాలా అంటే చాలా ప్రైమ్ ఏరియా అండి. సో మనకు ఆటోనగర్ బస్ స్టాండ్ ఏదైతే ఉందో సో దానికి ఆపోజిట్లోనే వస్తుందన్నమాట ఇదంతా కూడా, ఈ ఫ్లాట్ ఉన్న లొకేషన్ అంతా కూడా. సో మీకు ప్రైమ్ ఏరియాలో వస్తుంది కాబట్టి సో రేట్ అనేది కూడా రీజనబుల్గానే అనిపిస్తుంది ఇది. సో మీకు మెయిన్ రోడ్డు కూడా చాలా అంటే చాలా నియర్ బైలో ఉండిద్దండి. సో వాకబుల్ డిస్టెన్స్లో ఉండిద్ది అనమాట. సో ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కానీ స్క్రీన్ పైన మా నెంబర్ అయితే స్క్రోల్ అవుతుండిద్దండి. సో మీరు ప్రాపర్టీ విజిట్ చేయాలన్నా కానీ సో ఆ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. సో మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అని మనం చూస్తున్నది త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. మన టోటల్గా వచ్చేసి 1521 అయితే వస్తుంది టోటల్ SFT అనేది. 85 lakhs అయితే చెప్తున్నారండి. రేట్ అనేది నెగోషియబుల్ ఉంది. సో మాట్లాడుకోవచ్చు. మీకు ఇక్కడ చూసింది పూజ గది అండి, విడిగా పూజ గది కూడా వచ్చేసింది అనమాట అక్కడ మీకు చూస్తున్న చోట. Thank you, thank you for watching.